Parliament secretary general employee can not take the decision. కాబట్టి అక్కడ ఇప్పుడు ఒక ఆ ఫజల్ కేసులో కూడా పార్లమెంట్ డిసిషన్ తీసుకున్నది, సభలో నిర్ణయం తీసుకున్న తర్వాత డిస్క్వాలిఫై అయింది. మరి రాహుల్ గాంధీకి అది ఎందుకు అప్లికబుల్ కాదు? ఇది బేసికల్ గా వస్తుంది. అట్లా ఒక 5-6 కేసులు ఉన్నాయి. అసలు 2 సంవత్సరాల లోపు శిక్ష పడితే అంటే రేపు హైకోర్టు లేదంటే సుప్రీంకోర్టు ఏమంటది, 3 నెలలు వేయొచ్చు, వీళ్ళు 2 నెలలు వేయడం తప్పు అని తీర్పిచ్చింది అనుకోండి, ఇది అప్లై కాదు కదా. 2 సంవత్సరాలు మ్యాక్సిమం. అక్కడ కూడా కోర్టును తప్పు పట్టొద్దు, కానీ ఫిబ్రవరిలోనే జడ్జి మారుతాడు. ఎవరైతే ఇప్పుడు ఆ మోదీ సమ్ ఎక్స్ మోదీ వేసిన కేసు ఆయన విత్డ్రాయల్ కొరకు ప్రయత్నం చేస్తాడు, మళ్ళా ఆయన రీస్టోర్ చేపిస్తారు, ఈ జడ్జిని ట్రాన్స్ఫర్ చేస్తారు. జడ్జిని తెచ్చిన తర్వాత 2 months నీకు ఇలా తీర్పు వచ్చింది. ఎందుకు మరి ఇంత ఫాస్టర్గా ఎందుకు జరిగింది? నేనంటున్నా, ఇదే హరేన్ పాండ్యా హత్య కేసులో సోరబుద్దీన్ ఎన్కౌంటర్ చేసింది ఎవరు? సోరబుద్దీన్ ఎన్కౌంటర్ తర్వాత నయీం ఇక్కడ ఎందుకు ఎన్కౌంటర్ అయిండు? నయీం ఎన్కౌంటర్ కంటే ముందు మహారాష్ట్ర కోర్టుకు ఈ కేసును తరలిస్తే గుజరాత్ నుంచి, అక్కడ సెషన్స్ కోర్టు జడ్జి ఎట్లా హత్య గావించబడ్డాడు? ఇంతవరకు కూడా గోద్రాలో ముద్దాయిలు ఎవరో ఎందుకు తేలలేదు? ఇది చెప్పమనండి. అంటే మీకు అనుకూలంగా తీర్పు ఇచ్చినట్టే కోర్టులను తప్పు పడతారా అని అంటారు. కోర్టులను తప్పు పట్టడు కాదు, కోర్టు ఇచ్చిన తీర్పు రాహుల్ గాంధీని ఇమ్మీడియట్ గా పార్లమెంట్ నుంచి మీరు అనర్హత వేటు వేయండి, ఆయన ఈ ప్రజాస్వామ్యానికి పనికిరాడని తీర్పు ఇచ్చిందా? మోదీలు దొంగలనంటే నేను అందుకనే చెప్తున్నా, చెంపదెబ్బ కొట్టింది కాబట్టి ఆయన ఉరిశిక్ష అయ్యింది. ఇది మీరు చేసేది. కాబట్టి మోదీ ప్రజాస్వామ్యం ఇట్లుంటది. నేను ఇంకా ఒక పొలిటికల్ కామెంట్ చేస్తా. నియంతృత్వం కూడా భరించవచ్చు. ఫాసిజం ఈ దేశంలో వచ్చింది. ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులు ఏ విధంగా ఇవాళ తెగబడుతున్నారంటే, మన పక్కనే కల్బుర్గి చనిపోయిండు, మన పక్కనే దబోల్కర్ చనిపోయిండు, మన పక్కనే గౌరీ లంకేష్ చనిపోయింది. చచ్చిందెవరు చంపిందెవరు తేలదు, కానీ మనిషి చచ్చిపోతారు. కాబట్టి ఇవన్నీ కూడా ఫాసిజాన్ని మించిన ఒక డిక్టేటర్షిప్ ఇక్కడ వచ్చింది. కాబట్టి ఇలా భారత ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఇప్పుడు చేసింది భారత్ జోడో యాత్ర, ఎలక్షన్ యాత్ర కాదు. మీరు విద్వేషాన్ని పెంచుతున్నారు, మేము ప్రేమను పంచుతామని తిరిగింది. దానికి కూడా తట్టుకోలేకపోతే ఎట్లా? ఇప్పుడు మోడీని పార్లమెంట్ హాల్లో పెద్దోడు అని చెప్పి హత్తుకుంటే అంటే ప్రేమతో హత్తుకుంటే వాళ్ళు అవహేళన చేసిన చరిత్ర. అంటే ప్రేమ అంటే తెలియదు. ఇలా చాలా మంది అంటున్నారు మోడీ గారికి ఏమున్నదండి, మోడీ గారు దేని కొరకు చేయాలండి, మోడీ ఎందుకు ఆయన పేరేంది అదానీని కాపాడాలి, మోడీ ఎందుకు వాళ్ళని కాపాడాలి అంటుండు కదా. మోదీని మా చిన్నమ్మని కాపాడంటున్నాం మేము. నువ్వు చేసుకున్నాము ఒక ఆమె ఉన్నది, మీ అమ్మ చచ్చిపోతే కోడలుగా అత్త చివరి చూపు చూసుకుంటానికి పోతే కూడా అరెస్ట్ చేసింది. ఇదేనా రామరాజ్యంలో మహిళకుండే గౌరవం? అత్త చచ్చిపోతే కోడలు చూస్తానికి కూడా అరెస్ట్ చేసే స్థితి వాళ్ళకు ఉందంటే వాళ్ళకి ఎంత మేరకు ప్రేమ ఉన్నాయో చూడండి. సరే, నువ్వు ఎందుకు వెళ్ళుకోలేదని కూడా మేము అడగం, ఎందుకంటే అది మీ ఇష్టం. కానీ ఇలా తన భార్య పట్లనే అంత కర్కశంగా ఉండే మోడీ దేశంలో ప్రజల పట్ల అంత ప్రేమగా ఉంటాడని మేమైతే అనుకోవట్లేదు. కాబట్టి ఇలా సమస్య వచ్చిందల్లా కూడా ఇలా ఆర్ఎస్ఎస్ మిత్రులు పునరాలోచించుకోవాలి. మీరు మోసాలను తెచ్చుకొని మీ మొదలుకే తెచ్చుకున్నారు. ఈ క్రిమినల్ నేచర్ ఉన్న నాయకులతో ఏమవుతుందంటే ఇట్లాంటి క్రిమినాలిటీస్ పెరుగుతాయి. అన్నిటికంటే ముఖ్యంగా అసలు మీరు గిట్ల మాట్లాడతాడా, మోదీలు దొంగలు అంటారా, మోదీలు దొంగలు అంటారా అని చెప్పి చాలా మంది అంటున్నారు. అరే, గాంధీని చంపిన గాడ్సేకు గుడి కట్టాలన్నోడు వాణ్ణి ఏం చేయాలి? ఇవాళ నెహ్రూ యొక్క పుట్టుక కల్తీ అని చెప్పి ప్రచారం చేసేటోడిని ఏం చేయాలి? మొన్నటికి మొన్న ఆడున్నాడుగా హేమంత్ బిస్వానో సంథింగ్ ఎవడు, రాహుల్ గాంధీ తండ్రి ఎవరో తెలుసా అని చెప్పి అడిగింది. ఇలా మీరు సోషల్ మీడియాలో కొంతమంది పువ్వు గుర్తోళ్ళు కామెంట్లు చేస్తుంటారు, మీరు చూస్తారు ఎట్లుంటాయో. వాడు మనిషో పశువో కూడా తెలియదు. పశువులు కూడా అట్లుండవు, వాళ్ళకు ముఖాలు ఉండవు. మాలాంటి వాళ్ళ మీద నేను చూసిన కదా, పాకిస్తానీ ప్రేమికుడు పాకిస్తాన్కు పో అని ఓ వేస్తూ ఉంటారు. అసలు వీడు నిజంగా నాకు అనిపిస్తుంది వీళ్ళు ఏమైనా పాకిస్తాన్ వాళ్ళకు పుట్టిరా అనిపిస్తుంది. పొద్దుగా లేస్తే పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్, లేకపోతే ముస్లిం ముస్లిం ముస్లిం. అరే, ఈ దేశంలో అవునన్నా కాదన్నా ముస్లిం ఉంటాడు. నీ కొరకు ఈ దేశం లేదు, ప్రజల కోసం ఉంది. నువ్వు అన్నా లేకున్నా ఈ దేశంలో క్రిస్టియన్ ఉంటాడు. నువ్వు అన్నా అనకున్నా ఈ దేశంలో బౌద్ధం ఉంటుంది. నువ్వు అన్నా అనుకున్నా ఈ దేశంలో జైనం ఉంటుంది. నువ్వు అన్నా అనుకున్నా ఇది హిందూ రాజ్యం. ఇది పురాతన కాలంలో నువ్వు నీకెవడు పేటెంట్ రైట్ ఇయ్యలే. నువ్వు మాత్రమే హిందూ అని, నీకు మాత్రమే రాముడు సొంతమని. మేము జై శ్రీరామ్ అంటాం, మేము మాషాల్లా అంటాం, మేము జై జీసస్ అంటాం, మేము జై బౌద్ధ అంటాం. సెక్యులర్ అంటే అదొక నినాదము. సెక్యులర్ అనగానే అదేదో ఆ భావనే లేదనంటే మనుషులంతా ఒకటే అనే భావన ఏందిరా బాబు నీది? సమరసత అంటే ఏంటిది? ప్రతి ఒక్క మనిషి సమానంగా ప్రపంచంలో పరిడవిల్లాలని విశ్వగురు కావాలంటారు మళ్ళీ వీళ్ళు. కాబట్టి మెదడు తక్కువ ఉన్నది కాబట్టి బీజేపీ వాళ్ళు ఇలాంటి పిచ్చి చర్యలకు పాల్గొంటున్నారు. అవి మానుకుంటే మంచిది. నేను చెప్పగలను ఇంకా చాలా. ఇలా ఈ దేశంలో ముస్లిం రాజులను ఆహ్వానించింది ఆ రోజు ఇక్కడున్న హిందూ రాజులే.
ఇక్కడ బ్రిటిష్ వాళ్ళని ఆహ్వానించింది కూడా ఉన్న ఆ రోజున్న సనాతన ధర్మం నుంచి మొదలుపెట్టినా కూడా ఇక్కడ ఉన్న హిందూ రాజులే. ఈ దేశంలో ఇన్వేడర్స్ కంటే ఎక్కువ ఆహ్వానాలు ఉన్నాయి ఇక్కడికి, చరిత్ర చెప్తుంది అది. కాబట్టి అలా ఏ దేశం నుంచో అరువుకొచ్చిన ఆర్యుల యొక్క సంస్కృతిని హిందూ మతం మీద మీరు పూయాలనుకుంటే తస్మాత్ జాగ్రత్త. వలస వచ్చినోని యొక్క ఆలోచన, వలస వచ్చినోని యొక్క ఆధిపత్యం, వలస వచ్చినోని యొక్క గుణాలను భారత హిందుత్వానికి మీరు పూయకండి. ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బౌద్ధ, జైన, సిక్, ఇసాయి అందరూ కూడా ఇలా సమానత్వంతో బతుకుతున్నారు. మీరే మతం పేరు మీద విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా సుప్రీంకోర్టు ఇచ్చింది, ఏమనిచ్చింది? భారత రాజకీయాల్లో మతాన్ని చేర్చొద్దని. బీజేపీ వాళ్ళంతా బొల్లు నేడుస్తూ ఉన్నారు, మాకు అదొక్కటే తెలుసు కదరా నాయన, మాకు ఏది తెలియదని. అందుకనే రాజ్యాంగం చదువుకోని మీ పుస్తకాలన్నీ చదువుకొని పక్కన పెట్టి భారత రాజ్యాంగాన్ని ఒకసారి బీజేపీ లీడర్ చదవండి. భారత పార్లమెంటరీ వ్యవస్థ ఎట్లా ఏర్పాటు చేసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చూడండి. లేకపోతే మీరు తలుచుకుంటున్న గోల్వాల్కరో, హెడ్గేవరో, మీరు అనుకుంటున్న సావర్కరో భారత ప్రజాస్వామ్యానికి భిన్నంగా ఎప్పుడు ఆలోచించలే. కావచ్చు బ్రిటిష్ వాళ్ళకు వాళ్ళు తొత్తులుగా మారొచ్చు ఒక దశలో, కానీ భారతదేశ ప్రజల మీద ఇంత విద్వేషం ఎప్పుడు చేయలే. అరే నేను అంటా, ఉక్రెయిన్ పోకుండా నవాజ్ షరీఫ్ పాకిస్తాన్ పోయి, నవాజ్ షరీఫ్ ఇంటికి పోయి వాళ్ళమ్మ కాలు మొక్కి వాళ్ళ మనవరాలు బర్త్డేలో పాల్గొని అంటే తప్పు లేదు అట, కానీ వాళ్ళు పాకిస్తాన్కు అనుకూలులు కాదట. కానీ భారతదేశంలో ఉండే ముస్లింలు పాకిస్తాన్కు అనుకూలమని ప్రచారం చేస్తారు. మరి ఇప్పుడు మోడీ పాకిస్తానా అంటే మీకు ఇష్టం వచ్చినట్టు వాడతారా? ఇప్పుడు అమెరికా ఇలా బైడెన్ ఇలా భారత ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందనిస్తే అమెరికా వాళ్ళ దట్నే ఉంటుంది మన దేశం మీద అంటారు. అరే మొన్న పోయి నమస్తే ట్రంప్ అని చెప్పి అక్కడ హౌడీ మోడీ అని చెప్పి కార్యక్రమాలు చేసుకున్నారు కదా అమెరికా ప్రెసిడెంట్తోని. మీరు ఏ దేశం మీరు కలిసి ఉంటేనేమో మహద్భాగ్యము, మేమంటేనేమో అది తప్పు. కాబట్టి ఇవాళ వాళ్ళకో నీతి వీళ్ళకో నీతి కాదు, పరిపాలన చేతగాని దద్దమ్మల చేతుల్లో పరిపాలన పెట్టడం వల్ల సమస్య ఇక్కడికి వచ్చింది. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు కాబట్టి వాళ్ళ నిర్ణయం తీసుకోమని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వద్దకే పోతుంది. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు భయపడుతుంది, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తుంది, భారత రాజ్యాంగాన్ని రక్షిస్తుంది. రేపటి రోజున మేము అధికారంలోకి వస్తామా రాదా అనేది సెకండ్. కానీ ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి అలవాటు పడ్డ ప్రజల్ని ఈరోజు నియంతృత్వం వైపు నెట్టితే మాత్రం తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిక కోసం ఇవాళ రాహుల్ గాంధీ భయపడేది లేదు. ఇప్పుడు అంటున్నారు కదా మేము మన దాంట్లో వస్తుంది సోషల్ మీడియా, తగ్గేదేలే, తగ్గం, ఇంకా ప్రజలకు చేరువవుతాం. అధికారమే లక్ష్యమైంది. మీకు వచ్చి ఇప్పుడు 8 సంవత్సరాలు, వాజ్పేయి కాలం 4 సంవత్సరాలు, 12-13 సంవత్సరాలు, ఈ 75 సంవత్సరాలు 56 సంవత్సరాలు కాంగ్రెస్ పాలించింది. మాకేం పరిపాలన మీరు కొత్తగా మాకు చెప్పేదేమో. రేపు మళ్ళీ ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ అధికారంలోకి వస్తాం. కానీ మీలాగా మత విద్వేషాలు రెచ్చగొట్టి కాదు. ఒక నినాదం మోడీని వేధిస్తున్నది, విద్వేషాల బజార్లో ప్రేమ అనే కొట్టు కాంగ్రెస్ పార్టీ పెట్టింది. మేము ప్రేమను పంచుతున్నాం. మీరు మమ్మల్ని శిక్షించినా మీకు ప్రేమను పంచడమే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇదే గాంధీయ సిద్ధాంతం, ఇదే శాంతి సిద్ధాంతం, ఇదే శాంతి యుద్ధం. దీనితోనే భారత స్వాతంత్రాన్ని సాధించినాం. బ్రిటిషోనికే భయపడలే, బీజేపీనికి భయపడేదే లేదని చెప్పి అలా మా పార్టీ ఒక కన్క్లూజన్కి వచ్చింది. డెఫినెట్గా న్యాయయుద్ధం చేస్తాం. ప్రజలకు పోయి పోయి ప్రజాకోర్టులో మమ్మల్ని మేము వాదించుకుంటాం. అట్ the same time రేపు రాజకీయ క్షేత్రంలో కూడా మోదీని ముద్దాయిగా నిలబెట్టేంత వరకు కాంగ్రెస్ పార్టీ వెనకడుగు చేయని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.